అందరికీ నమస్కారం గత ఆదివారం నాడు మైలవరంలో కాపు వన సమారాధన సందర్భంగా నేను గౌరవ సామినేని ఉదయభాన్ గారు తదితరులు అందరం ఆ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది ఆ రోజు చాలా కార్యక్రమాలు ఉండి కొంత హడావుడిలో నేను మీటింగ్ లో మాట్లాడతా ఒక పొరపాటు మాట్లాడటం జరిగింది నేను కమ్మ కాపులందరూ కలిసి శతాబ్దాలుగా దశాబ్దాలుగా ఒక ఉంటున్నాం మా గ్రామంలో కూడా అదే రీతిలో ఉంటామని చెప్పే క్రమంలో ఒక ఉపమానం నేను పొరపాటు కావాల్సి జరిగింది దానివల్ల సోదరుల మనోభావాలు దెబ్బతనే నేను దానికి మా మైలవరం కాపు సంఘానికి సంబంధించిన ప్రతినిధులు కావచ్చు అలాగే పెద్దలు ఉదయభవంగా కూడా ఉన్నారు కాబట్టి కలిసి వ్యక్తిగతంగా వాళ్ళందరికీ క్షమాపణ చెప్పాలి అని చెప్పి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది అలాగే అందరికీ నేను సోదరులందరికీ కూడా ఈ సందర్భంగా జరిగిన పొరపాటుకి నేను క్షమాపణలు తెలియజేస్తా ఉన్నాను ఇంకొకసారి ఈ రకమైనటువంటి పొరపాటు నా వైపు నుంచి జరగదని అది ఏ మాత్రం నేను కించపరచాలని గాని ఉద్దేశపూర్వకంగా మాట్లాడలేదు యాదృచ్ఛికంగా ఒకటి ఉపమా ఉపమానం చెప్పబోయి ఇంకొకటి చెప్పి నేను పొరపాటు చేశాను దీనికి నన్ను అందరూ మనస్ఫూర్తిగా క్షమించాలని చెప్పి కోరుకుంటూ ఆ రోజు వేదిక మీద నాతో పాటు భవన గారు నన్ను అతిథిగా ఆహ్వానించిన ఆజాద్ గారు కటారి ఉమా గారు కాప్ సంఘం ప్రతినిధులు కూడా ఉన్నారు కాబట్టి అందరం కలిసి చెబుతామని చెప్పి జరిగింది నా వల్ల మీ అందరికి అసౌకర్యం కలిగితే క్షమించండి సార్ భాను గారు అందుకే చెప్పడానికి వచ్చాను థ్యాంక్ యూ అందరికీ నమస్కారం గత ఆదివారం మైలవరంలో కాపుల సమారాధన కార్యక్రమానికి నన్ను కూడా అతిథిగా పిలవడం జరిగింది ఆ కార్యక్రమానికి కూడా స్థానిక శాసనసభ్యులు మిత్రులు వసంత కృష్ణప్రసాద్ గారిని కూడా అక్కడ ఉన్న స్థానికంగా ఉన్న కాపు మిత్రులతో కాపు పెద్దలతో అందరితో కూడా ఎప్పుడూ సహకరిస్తూ అన్ని కార్యక్రమాలు ఆయన చురుగ్గా పాల్గొన్నారు కాబట్టి మాకు మీరు అతిథిగా రావాలని చెప్పి ప్రత్యేకంగా ఆయన కోరిన మీదట కాపు సంఘం కోరిన మీదట ఆయన కూడా అతిథిగా కాపు సంబరత కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది ఆ కార్యక్రమంలో మరి అందరూ కూడా వసంత కృష్ణప్రసాద్ గారు రావడం అనేది అందరూ కూడా ఆహ్వానించారు మనస్ఫూర్తిగా సహజంగా కేవలం మైలవరమే కాదు మన జరిగిన గత ఆదివారం మచిలీపట్నంలో కూడా స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే స్థానికంగా ఉన్న మాజీ ఎంపీ ఇతర కులాలను కూడా గెస్ట్ గా పిలిచారు ఈ రాష్ట్రంలో కొన్ని చోట్ల కుల సంఘాలలో స్థానిక ప్రజాప్రతినిధిని పిలవడం అనేది ఆనవాయితీ అది అందులో తప్పేం కాదు కేవలం ఆ కులాన్ని వారి సన్నిహిల్నే పిలవడం కాకుండా పెద్దని కూడా పిలిచి గౌరవించుకోవటం అనేది అది సాధ్యంగా వస్తున్న కార్యక్రమం దీనిలో భాగంగానే కృష్ణప్రసాద్ ప్రసాద్ గారు కూడా ఆ కార్యక్రమం పాల్గొనడం జరిగింది ఆయన మాట్లాడుతూ ఎవరిని కించపరచాలని కానీ ఎవరిని ఉద్దేశపం కానీ ఆయన మాట్లాడదా గ్రామాల్లో పూర్వం పెద్ద కమ్మవారు అనేవారు ఉంటారు అది నాకు కూడా తెలుసు పెద్ద కమ్మవారు అంటే కొంచెం బాగా డబ్బున్నవాడు భూస్వాములు పెద్ద కొన్ని ఇంటి పేరుని బట్టి గ్రామాన్ని పిలుస్తూ ఉండేవాడు చిన్నకమ్మార్ అంటే కొద్దిపాటి రైతుని చిన్నకమ్మారు అంటారు పొరపాటు చిన్నకమ్మవారు అనే బదులు అనే మాట వచ్చింది అక్కడ అది మాట అట్ల ఫ్లో చిన్న కాపు అనే బదులు కాపురమాట చిన్నకమ్మవారు అనే బదులు అనే మాట ఆయన పదాలు దొరింది అది ఎక్కడ కూడా ఎవరిని ఉద్దేశం కాదు కృష్ణప్రసాద్ గారు అందరినీ చాలా ఉత్సాహపరుస్తూ చక్కగా మాట్లాడారు కాబట్టి దయచేసి దీన్ని కొంతమంది మిత్రులు రకరకాలుగా సోషల్ మీడియాలో పోస్టులు పెడతా ఉన్నారు దయచేసి గమనించండి ఆయన కూడా మొట్టమొదటి కూడా వసంత కృష్ణ ప్రసాద్ గారు అందరితో మంచిగా ఉన్నారు మాకు నందిగామ జగ్గాయపేట ప్రాంతాల్లో ఒక్కొక్క వాడిని ఇంకొక వాళ్ళు కలవడానికి సహజంగా జరుగుతూ ఉంది ఇవాళ మొన్న మైలవరం జరిగిన కార్యక్రమం మేము గతంలో జగ్గాయపేటవాడము అలాగే మొన్న విజయవాడ మధ్య చూసాం ఈ సంవత్సరం జరిగిన కార్యక్రమాలు కూడా అదర్ కష్టములు పిలిచారు పిలిచి గౌరవించుకున్నారు వారికి సన్మానం చేశారు సో దాని మాత్రం దయచేసి మొన్న కృష్ణప్రసాద్ గారిని మాట్లాడిన మాట ఎక్కడ తప్పు కాదు దయచేసి ఏదైనా పొరపాటున మాట్లాడిన మాట తప్పు అంటే దయచేసి ఆయన మరింత కూడా కోరారు కాబట్టి ఇది పెద్ద మనసుతోటి ప్రతి వారు కూడా దీన్ని గ్రహించాలని చెప్పి నమస్కారం